సో paralysis కి మీకు ఇంజెక్షన్ ఇస్తారండి. అనంతపూర్ నుంచి గోవా అనమాట. అక్కడ మీకు 1 వీక్ ఉంటుంది. వీళ్ళే అకామిడేషన్ మొత్తం అంతా వీళ్ళే. నరాల వీక్నెస్, paralysis అండి. 3 ఇంజెక్షన్ వస్తాయి మీకు. వీళ్ళే దగ్గరుండి పిలుచుకెళ్ళి బెడ్ మొత్తం అంతా వీళ్ళే అండి అకామిడేషన్. సో దీని గురించి తెలుసుకుందాము. సార్ చెప్పండి సార్, ప్రతి నెల ఏ టైంకి వెళ్తుంది?
ప్రతి నెల 5వ తారీఖు పోతుంది. అనంతపూర్ నుంచి బయలుదేరుతుంది 5వ తారీఖు. మరి మంచి కానీ ఉంటే పిలుచుకొని వచ్చి మేమే పిలుచుకొని పోతాము.
మధ్యలో ఎక్కడికి వెళ్తుంది?
అనంతపూర్ నుంచి గోవా, గోవాకి ఇంకా 20 కిలోమీటర్లు ఉండగానే యువతలే వస్తుంది కార్వారం. కార్వార్ నుంచి లెఫ్ట్ అల్గా హాస్పిటల్, అక్కడ day by day injection, 3 injection.
ఓకే. So దీనివల్ల నరాల వీక్నెస్ ఉండే వాళ్ళకి paralysis కి చాలా useful అవుతుంది.
Paralysis యూజ్ఫుల్, నార్మల్ ఖచ్చితంగా.
కన్ఫర్మ్ గా నార్మల్ అవుతారా? ఖచ్చితంగా అవుతారు. ఇలా ఒక నెల చాలా ప్రతి నెల రావాలి.
అది వాళ్ళు పేషెంట్ని బట్టి చెప్తారు.
సో ఈ వీడియో చాలా మందికి షేర్ చేయండి, చాలా యూస్ఫుల్ వీడియో అవుతుంది. అనంతపూర్ నుండి గోవా అండి. ఇంకా చుట్టుపక్కల మీకు కర్నూలు, గుత్తి ఇట్లా చుట్టుపక్కల ఏమన్నా అక్కడికి వచ్చి మరి కడప అక్కడ వచ్చి పిలుచుకెళ్తారు అనమాట.
కడప.
ఆ నెంబర్కి కాల్ చేసి మీరు పూర్తి వివరాలు తెలుసుకోండి. రెడ్డి ట్రావెల్స్ అండి. వీళ్ళు గత 10 సంవత్సరాల నుంచి ఈ సర్వీస్ అందిస్తున్నారండి paralysis the. So ప్రతి నెల వెళ్తుందండి 5వ తేదీ. మినీ బస్ వీళ్ళు ఈ గోవా paralysis కే పెట్టినారండి. వీళ్ళు ఈ మినీ బస్సే కాకుండా పెద్ద బస్ కూడా ఉన్నాయన్నమాట. మీకు ఇండియాలో ఉన్న పుణ్యక్షేత్రాలు యాత్రలు కూడా వీళ్ళు వెళ్తారనమాట. సో మీరు ఏమైనా ప్లాన్ ఉంటాయి ఆ నెంబర్కి కాల్ చేసి మీరు పూర్తిగా తెలుసుకోండి.